నమస్కారం. నా పేరు వెలగలేటి వెంకట వరలక్ష్మి కామేశ్వరి. ఎన్టీఆర్ జిల్లా వెలగలేరు గ్రామం నుంచి వచ్చాను. ఈ యొక్క కస్తూరి విజయం వారిచే నిర్వహించబడుతున్నటువంటి ఈ ప్రతిష్టాత్మకమైనటువంటి ఈ సాహిత్య కార్యక్రమము, ఈ వేదిక చాలా మాకు స్ఫూర్తిదాయకంగా ఉన్నది. ఇందులో మా వంటి ఔత్సాహిక రచయితలకు స్థానం కల్పించడం కూడా మాకు చాలా ముదావహం అని తెలియజేస్తున్నాను. ఇంకా ఈ ఈ విధంగా నూతలపాటి నాగేశ్వరరావు గారు తమ యొక్క కథా సంకలనము, కవితా సంకలనములలో మా రచనలకు స్థానం కల్పించారు. వారికి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా వారి యొక్క కథా సంకలనంలో నా యొక్క కథ మామమాట చద్దిమూట అనేటువంటి కథ, అదేవిధంగా కవిత నేలను తడిమిన నింగి అనేటువంటి కవితకు స్థానం కల్పించారు. ఈ విధంగా తెలుగును ప్రోత్సహిస్తూ ముందుకు నడిపిస్తూ ఉన్నటువంటి ఈ యొక్క ఈ సభా నిర్వాహకులకు, పెద్దలకు అందరికీ మనస వాచ కర్మణ నమస్కారాలను తెలియజేసుకుంటున్నాను. ధన్యవాదములు.